హలో నమస్తే, welcome to our channel chef on tube. ఈరోజు నేను అందరికీ ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఉగాది అనగానే ఉగాది పచ్చడి అందరికీ గుర్తుకొస్తుంది. ఉగాది మన తెలుగు వాళ్లకు ఉగాది నుంచి కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి అంటే అందరికీ ఎంతో ఇష్టంగా ఉంటుంది. ఇందులో మనం తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిగిన ఉగాది పచ్చడిని మనం ఎలా చేయాలో చూద్దాం. ఇందులోకి మనం ఉప్పు, మిరియాలు, మామిడికాయ, చింతపండు, వేప పువ్వు, ఒక కప్పు బెల్లం, వాటర్. మనం అన్ని ఫ్రెష్గా దొరికిన వేప పువ్వు, మామిడికాయ, చింతపండు, బెల్లం తీసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది ఇందులోకి యాపిల్స్, గ్రేప్స్ ఇలా ఫ్రూట్స్ కూడా తీసుకుంటారు. నేను మన పూర్వకాలం నుంచి మామిడి ఉగాది పచ్చడి ఎలా చేస్తారో నేను కూడా అలానే చేస్తున్నాను. ఫస్ట్ నేను ఒక బౌల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఫ్రెష్గా దొరికిన అంటే కొత్త చింతపండు తీసుకున్నాను. దీనిని శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత దీనిని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. మనకు చింతపండు నానడం వల్ల అందులో నుంచి గుజ్జు అనేది మంచిగా వస్తుంది. మనం ఈ చింతపండు నానే వరకు సన్నగా తరిగిన బెల్లం తీసుకొని మనం ఇప్పుడు వేసవికాలం అనగానే కంపల్సరీ ఇంట్లో ఏదో ఒక కుండలను కొంటారు. మనం వాటర్ తాగడానికైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే నేను కొంచెం చిన్న సైజు కుండ తీసుకున్నాను. ఇది నాకు పెరుగు తోడేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోనే నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. మనం ఉగాది పచ్చడి కంపల్సరీ కొత్త కుండలో చేస్తారు, మేము కూడా కొత్త కుండలోనే చేస్తాం. అందుకే నేను ఒక చిన్న కొత్త కుండ తీసుకున్నాను. ఇలా మనం ఆ కుండలోకి బెల్లం వేసి కొన్ని వాటర్ వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం బెల్లం నానే వరకు టైం పడుతుంది. ఒక 5 నిమిషాలు అయితే నానిపోతుంది. ఇందులో మొత్తం మనం కలుపుకున్న తర్వాత మన చింతపండు అనేది కూడా నానిపోతుంది. దాంట్లో ఉన్న ఈ గుజ్జు అనేది మొత్తం పిండుకొని ఈ చింతపండు రసాన్ని ఈ కుండలోకి పోసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి తీపి, పులుపు తీసుకున్నాము. నెక్స్ట్ ఇందులోకి నేను సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలను తీసుకుంటున్నాను. మనం మామిడికాయ అనేది కొంచెం వగరుగా ఉంటుంది, కొంచెం తీయగా ఉంటుంది. ఇది వగరుకి కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనం మూడు రుచులు అయిపోయాయి కదా. నెక్స్ట్ ఏంటంటే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇది కారంకి. మనం మిరియాల పొడి వేయడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం దీనిని మంచిగా తాగేయచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం చేదుగా ఉండే వేప పువ్వు వేసుకోవాలి.
ఇలా అన్నింటిని ఒకసారి మనం కలుపుకోవాలి. ఇందులో బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆరు రుచులు కలిగిన ఈ ఉగాది పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, తాగితే కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం ఇందులో అన్ని ఫ్రెష్గా దొరికిన మామిడికాయ, వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఉప్పు అన్నీ తీసుకుంటున్నాం కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.